ఇవాళ మళ్ళీ మరొక ఇంటర్వ్యూతో మీ ముందుకు వచ్చేసాను. అది ఎవరితో అంటే వాస్తు జ్యోతిష్య పురాణ ఆగమ పండితులు బ్రహ్మశ్రీ క్రోతపల్లి సురేష్ శర్మ గారితో. మీరు చూడొచ్చు, అక్కడే ఉన్నారాయన. సో ఆ రోజు ఇంటర్వ్యూ చేయడం జరిగింది, జ్యేష్ఠ అమావాస్యకు సంబంధించి అనమాట. సో ఇంకా రెండు మూడు టాపిక్స్ కూడా చేశాం. ఇంకా అంతా ఫినిష్ అయ్యాక సార్ ఒక రెండు మాటలు మా కోసం మాట్లాడండి అంటే సార్ మాట్లాడడం జరిగింది.
ఆయుష్మాన్ చిరంజీవి సౌభాగ్యవతి అమ్మాయి ఝాన్సీ చాలా చక్కగా మంచి భాష, చాలా అద్భుతంగా మాట్లాడుతూ ఈ డివోషనల్ ఇంటర్వ్యూ చాలా అద్భుతంగా చేసింది. నేను యాంకర్స్ అందరినీ చూస్తుంటాను, వాళ్ళల్లో కూడా చాలామంది డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటారు, కానీ she was different. And చేసే ఏదైనా మనం ఒక పని చేస్తున్నాం అనుకోండి, దాని మీద ఒక ఇంట్రెస్ట్ అండ్ దాని మీద దాని గురించి తెలుసుకోవాలని క్యూరియాసిటీ రెండు ఉండాలి. ఈ అమ్మాయి చాలా నిర్భీతిగా ఎటువంటి భయం పడకుండా ఎదురు కూర్చుంది. ఓ మా పెద్ద పండితుడు ఈయన ఏమడిగితే తప్పు అన్నటువంటి భయాలు లేకుండా, బెరుకు లేకుండా చాలా గొప్పగా మంచిగా ఆలోచన చేస్తూ మంచి మంచి క్వశ్చన్స్ అడిగింది. She have a great job and మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంది. గాడ్ బ్లెస్ you తల్లి. సౌభాగ్యవతి సూపర్.